AmberpetsrinivasYadavబీసీలజోలికివస్తే ఊరుకునేలేదనిఅన్నారు.NRY AGRI NEWS కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. ఆయన గతంలోనే చెప్పిండు, ఈయన మోసం చేస్తాడు కేసీఆర్ గారు ప్రభుత్వం వస్తే అని. ప్రజలు నమ్మలేదు, ఆ రోజు గెలిపించారు, 10 ఏళ్ళు హరిగోస పెట్టిరు. సరే, మీరు చేసిన మోసాలు ఎన్ని ఉన్నాయి ఆ మైబాద్లో? 3, మైబాద్లో నిజాం చెరువు, అదేవిధంగా 3 చెరువులు ఉంటాయి మైబాద్లో. ఆ చెరువులలో ఎన్ని కబ్జాలకు గురైనాయో, ఏ ప్రభుత్వంలో గురైనాయో, ఎన్ని కబ్జాలు కొత్త కలెక్టరేట్ కూడానైనా, అదే కొత్త కలెక్టరేట్ ముందున్న చెరువు అయినా, శనిగపురం రోడ్లైనా, మళ్ళా జామన్లపల్లి రోడ్ అయినా, కమ్మాలపల్లి కాడైనా, అదేవిధంగా గూడూరు మండల్లో అయినా, మళ్ళా కేసముద్రం మండల్లో అయినా, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో చెరువులు. అదే మైబాద్ జిల్లాకి చెందిన ఒక ఆడబిడ్డ 530 గజాల జాగా కోసం, 530 గజాల జాగా కోసం పెట్రోల్ పోసుకొని చనిపోనికి ప్రయత్నించింది. అదే కబ్జాకు గురి చేసినటువంటి నాయకులు మీ నాయకులు కాదా? అక్కడ ఉన్న ఎమ్మెల్యే, మాజీ మంత్రులు వాళ్ళు కాదా? ఇవాళ చెప్పుకుంటూ పోదామనుకుంటే చాలా పెద్ద హిస్టరీ ఉంది. మీరు చేసిన మోసాలు తప్ప న్యాయాలు ఏం లేవు ఆడ. ఎస్సీ ఎస్టీ అసెంట్ ల్యాండ్లు అక్కడ జిల్లా ప్రాంతంలో కొత్తగా ఏర్పడ్డ జిల్లానైనా ఉమ్మడి జిల్లాలోనైనా ఎస్సీ ఎస్టీ అసెంట్ ల్యాండ్లు ఘోరంగా గుంజుకుని కబ్జాలు చేస్తుంటే అదే అక్కడ ఉన్న బెల్లయ్య నాయక్ గారైనా, అక్కడ జిల్లా విప్పు రామచంద్ర నాయక్ గారైనా ఎంత కొట్లాడిరో మనకు తెలియదా? మా పార్టీ అధ్యక్షుడు భరత్ చంద్రారెడ్డి అయినా, అక్కడ ఉన్న మురళీ నాయక్, ఇప్పుడు ఎమ్మెల్యే ప్రజెంట్ మురళీ నాయక్ గారైనా ఎంత కొట్లాడిరు. బెల్లయ్య నాయక్ అయితే హరిగోసపడ్డాడు, హరిగోసపడ్డాడు మీరు చేసిన కబ్జాలకు. మా ఎస్సీలు ఎస్టీలు అన్యాయం అయిపోతున్నారు. ఎల్హెచ్పిఎస్ వ్యవస్థాపకుడు బెల్లయ్య నాయక్, రామచంద్ర నాయక్ మొన్న ప్రెస్ మీట్ పెట్టి మీకు ఇక్కడ వచ్చే నైతిక హక్కులు లేవు నీకు అని చెప్పిండు కేటీఆర్ గారు. చిలుక పలుకులు బలకగురి, మీ డప్పు మీరు కొట్టుకోకురి. తెలంగాణ ప్రజలకు తెలుసు మీరు ఎన్ని అన్యాయాలు చేసిరు, ఎన్ని అవినీతులు చేసిరో. అక్కడ తెలంగాణ ఉద్యమంలో చనిపోయిన మా కొడుకులైతే కోట్ల రూపాయలు లెక్క పెట్టుకుంది మీరు. అమ్మా తెలంగాణ మా ఆగమైతివమ్మ, తండ్రి కొడుకు బిడ్డలుడు చేతిలో బందీ వైతివమ్మ. ఆనాడు మేము రాసుకున్నది ఇది. మా బిడ్డలేడున్నారయ్యా తెచ్చిస్తారా ఓ కేసీఆర్ అయ్యా, మీకు ఉద్యమాలు ఏడున్నాయ్యా, మీ జేబులు నిండనయ్యా, మీ కొడుకులు బిడ్డలు గాలి మోటార్లకి అమెరికాలలో చదువుతుంటే మా కొడుకులేమో చచ్చిపోయి గాలిలో కలిసిపోయి ఆత్మలన్నీ. త్యాగాల వనివి భోగాల వనివి. చిలక పలుకులు పలకకు కేటీఆర్ వద్దు. ఎందుకంటే అక్కడ నువ్వు చేసిన అన్యాయాలు ఎన్ని ఉన్నాయో మా బెల్లయ్య నాయక్ కాడికి వస్తే చెప్తాడు. మా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడినా, మా గురించి మాట్లాడినా ఖబర్దార్ బిడ్డ.
అక్కడ ఎన్ని కబ్జాలు అయినాయో, ఎన్నిటికి గురైనాయో నేను చెప్తా లెక్క. Thank you. ఉన్న చెరువులు నిజాం చెరువు, బంధం చెరువు, రజంపేట చెరువు, మూడు చెరువులలో ఎన్ని కబ్జాలు అయినాయో కేటీఆర్ గారు నువ్వు నేను కూర్చుందాం, పేపర్ పెన్ పట్టుకొని రా. కేసముద్రంలో కూర్చుందాం, గూడూరులో కూర్చుందాం, మైబాద్లో కూర్చుందాం, నిజాం చెరువు కాడ కూర్చుందాం, బంధం చెరువు కాడ కూర్చుందాం, రజంపేట చెరువు కాడ కూర్చొని, రజంపేట చెరువు కాడ కొత్త కలెక్టర్ ఆఫీస్ కాడ ఆడ ఒక హోటల్ కూడా ఉంటుంది, అలా కూర్చొని ఆడ చెరువులు టేపు నువ్వు పట్టుకురా, సాక్ పీస్ నేను పట్టుకొస్తా, చలో కొలుచుదాం ఎంతమంది అన్యాయం అయిపోయారో జనాలు. రాళ్లతోని మమ్మల కాదు నిన్ను కొట్టిపిస్తామాడ మైబాద్ జిల్లాల. ఎక్కువ మాట్లాడదలుచుకోలే, తెలంగాణ ప్రజలకు అంతా తెలుసు. జై తెలంగాణ, జై కాంగ్రెస్.